హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నేను వినాయక చవితి పండగ విశేషాలు, పూజా విధానం, అసలు ఈ వినాయక పండగ వెనక చరిత్ర అంటే ఎప్పుడు మొదలైంది, ఎలా ఎవరు చేశారనే వాటి విషయాల గురించి మీకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేయబోతున్నానండి. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
భారతీయుల ముఖ్య పండుగలలో ఈ వినాయక చవితి అనేది ఒక ముఖ్యమైన పండుగ. ఇది పార్వతీ పరమేశ్వరుల కుమారుడైనటువంటి వినాయకుని పుట్టినరోజును సంతరించుకుని మనం ఈ వినాయక చవితిని జరుపుకుంటామండి. ప్రతి సంవత్సరం ఈ భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ గడియలలో హస్త నక్షత్రంలో ఈ చవితి వేడుకలను మనం జరుపుకుంటామండి. మన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఈ వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తారండి. మరీ ముఖ్యంగా అయితే మహారాష్ట్రలోని ముంబై, తెలంగాణలోని హైదరాబాద్, అలా యూపీలోని ఢిల్లీలో ఈ గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటారండి. ఈ సంవత్సరంలో ఈ 2024వ సంవత్సరంలో చతుర్థి తిథి అంటే సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3:01 ప్రారంభమయ్యాయండి.
6వ తేదీ
ఇవి మరుసటి రోజు అనగా సెప్టెంబర్ 7వ తేదీ శనివారం సాయంత్రం 5:31. కాబట్టి ఈ పండుగను ఎప్పుడు జరుపుకోవాలని ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే ఏర్పడుతుందండి. కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదండి. మనం ఎప్పుడైనా ఉదయం తిథి గడియలను మనం ఎంచుకొని ఆ సమయంలో మనం పూజలు అవన్నీ నిర్వహించుకోవచ్చండి. అంటే ఈ సంవత్సరంలో వినాయక చవితిని సెప్టెంబర్ 7వ తేదీ శనివారం రోజున వినాయక చవితి పూజలను, విగ్రహ ప్రతిష్టాపన జరుపుకోవచ్చండి. 7వ తేదీన ఉదయం 11 గంటల నుంచి అండి మధ్యాహ్నం 1:30 వరకు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ శుభగడియలలో మనము విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు జరుపుకోవచ్చండి.
21
పత్రాలతో పూజిస్తారండి. ఒకవేళ అన్ని రకాల పత్రాలు దొరకకపోవచ్చండి. మనకు అందుబాటులో ఉన్న దొరికిన పత్రాలతో వినాయకుడిని మనము ఈ పూజలో పూజించుకోవచ్చండి. ఇందులో వినాయకుడికి ఇష్టమైన మోదకాలు, వెలగపండు, చెరుకుగడ, లడ్డు లాంటి నైవేద్యాలు సమర్పించి వినాయకుని వ్రత కథను చదివి ఈ పూజను చేసుకుంటారండి.
మనం ఈ విధంగా ప్రతిష్ఠించుకున్న విగ్రహానికి మనము భజన కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు చేసి పూజల అనంతరం అండి 11వ రోజు నిమజ్జనం చేస్తామండి. అంటే మన స్తోమత కొద్దికి దాని పూజ మనం పూజ చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళం ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు, వీటిల్లో మన స్తోమత కొద్దికి మనం ఇన్ని రోజులు పూజ చేసుకుని ఆ తర్వాత విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసుకోవచ్చండి. అసలు ఈ పండగను ఎవరు ప్రారంభించారు, ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఏమిటి అనే విషయానికి వస్తేనండి, బ్రిటిషులు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో మన స్వాతంత్ర పోరాట యోధులు ప్రజల్లో పోరాట స్ఫూర్తిని నింపడానికి అక్కడక్కడ సదస్సులు, సమావేశాలు లాంటివి ఏర్పాటు చేసుకుని జరుపుకుంటూ నిర్వహించుకుంటూ ఉండేవాడి. ఇటువంటి సదస్సులు విషయాల గురించి తెలుసుకున్న బ్రిటిష్ ప్రభుత్వం 1892వ సంవత్సరంలో ప్రజా వ్యతిరేక అసెంబ్లీని ఏర్పాటు చేసి ఈ సమావేశాలన్నింటినీ రద్దు చేసిందటండి. అటువంటి సమయంలో మన స్వాతంత్ర పోరాట యోధుడు అయినటువంటి లోకమాన్య తిలక్ గారు ప్రజలందరినీ ఒక చోట చేర్చి వాటిలో పోరాట స్ఫూర్తిని నింపడానికి కలిసొచ్చే ఏ అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోవాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నప్పుడండి, అప్పుడు పుట్టిందనండి ఈ ఆలోచన. ఈ గణపతి ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలు లాంటి ఉత్సవాలు నిర్వహించి వీటి ద్వారా భారతదేశంలోని ప్రజలందరినీ ఒక చోటకు చేర్చి వాళ్ళలో ఐక్యతను నింపి, పోరాట స్ఫూర్తిని నింపి, తిరుగుబాటును బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయడానికి ప్రేరేపించడంలో సఫలమయ్యారండి. అప్పటి నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనము ఈ గణేష్ ఉత్సవాలను, శివాజీ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామండి. దీని వెనక ఉన్న కారణం అంటే అండి, మనం ప్రజలందరినీ ఒక్క చోట చేర్చడం అండి.
అందుకేనండి గణేష్ ఉత్సవాలను చిన్న పెద్ద, మతం, కులం అనే తేడాలు లేకుండా అందరం కలిసి ఎంచక్కగా రంగులు చల్లుకుంటూ వినాయకుడిని నిమజ్జనం కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని అందరం కలిసి కట్టుగా ఈ వినాయక చవితిని జరుపుకుంటామండి. ఇదే మన యొక్క భారతీయ సాంప్రదాయం అండి. మనది మన భారతీయ సాంప్రదాయం భిన్నత్వంలో ఏకత్వం అండి. మనం ఎన్నో రకాలైనటువంటి మతాలు, కులాలు మన భారతదేశంలో ఉన్నప్పటికీ మనందరం కలిసి కట్టుగా ఉన్నామని నినాదమే మన భారతదేశం యొక్క ఆదాయం అండి. అది ఈ గణేష్ ఉత్సవాలలో నిరూపించబడుతుందండి.